విశాఖలో వర్షం. మనం మెల్లిగా ఇప్పుడు ఇది మనం మెల్లిగా ఎయిర్పోర్ట్ లోపలికి ఎంటర్ అవుతున్నాం. International airport. ఇది మనకి ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్తున్నాం. ఇలాగా మన చెక్ ఇన్లు కంప్లీట్ అయ్యి మనం జాగ్రత్తగా విమానం లోపలికి వెళ్తున్నాం. ఇది చూడండి, ఇలాగా ఎయిర్పోర్ట్ అంతా కూడా వానతో తడిసి అలా ముద్ద అవుతుంది. ఇది ఇక్కడ మన విమానానికి పెట్రోల్ నింపుతున్నారు. ఫ్లైట్ పైకి ఎగిరింది. విశాఖపట్నం లోపల వీడియో తీయకూడదు, అందువల్ల తీయలేకపోయాము. పైకి ఎగిరిన తర్వాత ఆకాశాన్ని చూపిస్తుంది. చూడండి ఎంత అందంగా ఉందంటే ఈ ఆకాశం అంతా మబ్బులు రకరకాలుగా అన్నీ కూడా ఎన్ని రకాలుగా మారుతాయంటే మబ్బులు ఉంటాయి. ఎందుకంటే మబ్బులు పైన మనం ఉంటాము, మన కిందన మబ్బులు ఉంటాయి. చూడండి ఎంత ఎలా ఉంది, నీలము వైట్, ఇంతవరకు ఓన్లీ వైట్ మాత్రమే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఈ కిందనంతా వాన పొదలుగా, ఆ తెల్లగా కనిపిస్తుందంతా రోడ్డు అన్నమాట. ఇక్కడ చూడండి ఓన్లీ దూది పింజిల్లా, కింద నేల, ఇది కూడా ఈ ఎత్తులో మనం ప్రయాణం చేస్తున్నాం. చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా, ఏదో పెట్టినట్టు దూది పింజలు పెట్టినట్టు, పింజ ఎగరేసినట్టు. ఇది చూడండి ఏదో పాలు వంపేసినట్టు. ఆకాశం ఇంకా పైకి అనమాట మనకు కనిపిస్తుంది. మనకన్నా పైకి వెళ్ళాలంటే రాకెట్లో వెళ్ళాలి ఇంకెవడైనా. చూడండి ఎలా ఉంది అస్సలు ఎంత అందంగా ఉంటుందంటే నిజంగా అలా కిటికీ పక్కన కూర్చుంటే కనుక ఒక గంట గంటన్నర సేపు అసలు మనకేం తెలియదు. వాటిని చూస్తూ చూడవచ్చు. ఇవన్నీ చూస్తే అందరికీ ఎగిరి దూకేయాలని అనిపిస్తుంది. అందుకే కిటికీ తలుపులు అవి వేసేసి జాగ్రత్తగా కూర్చున్నాను.
और ध्यान रखें, सभी इलेक्ट्रॉनिक उपकरणों को फ्लाइट मोड में और बड़े उपकरणों को सुरक्षित जगह।
చూడండి అసలు ఎంత బాగుంది. కిందన ఒక్కోసారి నేల కనిపిస్తుంది, ఎల్లవేళలా కనిపిస్తుంది. ఎందుకంటే ఎత్తుని బట్టి మధ్యలో మబ్బులు ఒకటి అడ్డు వస్తుంది. దాన్ని కూడా వర్షాకాలం అయితే వర్షం గట్టిగా ఉంటుంది. చూడండి అదంతా నేల సముద్రం ఇంకా దగ్గరికి వస్తున్నాం అనమాట. అందుచేత కింద నేల బాగా కనిపిస్తుంది. ఇంకో పావు గంట అరగంటలో దిగొచ్చు మనం. ఇరవై నిమిషాలు అరగంట దగ్గరికి వస్తున్నాం.
చూడండి నేల కనిపించడం ఎలా దగ్గర దగ్గర బాగా ఎక్కువ అవుతుంది అన్నమాట. ఒక్కోసారి మళ్ళీ మధ్యలో ఈ మబ్బులు అడ్డు వస్తుంది. అంటే మబ్బులు ఎంతో ఎత్తులో ఉండవు, మనకు two hundred three hundred metres హైట్లో ఉండొచ్చు అలా మ్యాక్సిమం. సరే బాగా కనిపిస్తుంది నేల. ఇలా కనిపిస్తూ కనిపిస్తుంది కానీ మళ్ళీ మధ్యలో చూడండి ఇవన్నీ కూడా వర్షం పడటానికి వీలుగా వచ్చి ఇదండి మబ్బులు అంటున్నారు. మధ్యలో ఒక్కోసారి ఇది అయిపోతుంది. పాపం మన ఫ్లైట్లో జనాలు నా టైం పాస్ కోసం పుస్తకం ఇది చూసారా, ఇది ఇంక కనిపించడం మానేసింది పూర్తిగా. ఇలా టైంలో పాపం పైలట్ చాలా ఇబ్బంది. అయినా కానీ జాగ్రత్తగా చాకచక్యంగా దింపుతారనుకోండి పాపం. చూడండి ఎంత బాగుంది. ఇంక ఇక్కడి నుంచి అందమైనటువంటి సీనరీలా కనిపిస్తుంటుంది నేలంతా. చూడండి ఇంకా కిందకు వస్తున్నాం అనమాట. అయినా కానీ చూడండి మనతో పాటుగానే ఉన్నాయి ఈ మబ్బులు కూడా. ఇంకా చూసారా ఇవన్నీ చూసారా, అది అలా ఇలా చూసుకుంటూ వెళ్తే దగ్గర దగ్గరికి వచ్చినప్పుడల్లా ఇంకా బాగా మనకి విమానంలో కనిపిస్తుంది. ఇవన్నీ చూడండి, ఇది మధ్యలో హైవే, అటు ఇటు కార్లు అవి వెళ్తున్నాయి. ఇంకా దగ్గరికి కిందకు వచ్చాం, మరింత కిందకు వచ్చాం. ఇంకా దగ్గర దగ్గర దిగడానికి రన్వే దగ్గరలోకి వచ్చాం అనమాట. చూడండి ఇంక రన్వే కూడా కనిపిస్తుంది. దిగేసాం, అయిపోయింది. అలా మెల్లిగా వెళ్తే ఇంక పరిగెడుతున్నాం. ఇంతవరకు ఆకాశంలో పరిగెట్టాం, ఇప్పుడు నేల మీద పరిగెట్టాలి మూడు కిలోమీటర్లు ఎంతనో. చూసారా, ఇలా తీసుకెళ్ళి రెండు రౌండ్లు తిప్పి ఇక్కడిక్కడే మనకి ఆ కనిపించి దీని దగ్గరికి తీసుకెళ్తారు. ఎందుకంటే ఇది దిగిన స్పీడ్కి దాదాపు ఏడు వందల ఎనిమిది వందల కిలోమీటర్ల స్పీడ్లో ఉంటుంది, పైన ఎనిమిది వందల వెయ్యి కూడా ఉండొచ్చు. అంత స్పీడ్లోంచి కిందకి దిగిన తర్వాత దాన్ని ఇది అవ్వాలంటే కనీసం మూడు కిలోమీటర్ల బ్రేక్ పట్టడానికి, దాన్ని ఇది చేయడానికి మూడు కిలోమీటర్లు పరిగెట్టిస్తారు అలా. చూడండి అదిగో విమానం ఎగరడానికి అది సిద్ధంగా ఉంది. వీలైతే దగ్గరికి వెళ్ళి కనిపిస్తే కానీ మీకు అదంతా కూడా చూడొచ్చు మీరు, ఎంతవరకు వీలైతే అది. అయిపోయింది, ఎగిరిపోయింది, అది కనిపించలేదు ఇంక మనకి.
ఒక్కోసారి ఎగిరివి దిగివి కూడా కనిపిస్తాయి అన్నమాట. అది ఇంక విమానాలు దగ్గరికి వచ్చి చూసారా అవన్నీ ఎన్ని విమానాలు ఉన్నాయో, ప్యాసింజర్లు ఎక్కించుకోవడానికి, ప్యాసింజర్లు దింపినవి అలా అన్నమాట. పైన ఆకాశం అంతా మబ్బు మబ్బుగా ఉంది, వర్షం పడేలాగా.
పడితే అక్కడ కదా. అంతే.
అదృష్టం ఏంటంటే మాకు ఇక్కడ వర్షం లేదు.
నేను కారు ఎక్కగానే నిన్ను లొకేషన్ అడిగితే
విశాఖపట్నంలో ఉంది కానీ బెంగళూరులో వర్షం లేదు.
ఓకే.
దగ్గరికి వచ్చాం,
మీరు వచ్చారా? హలో,
ఇంక మనం దిగుతాం అన్నమాట దగ్గరికి.
సరే,
చూడండి, మన దగ్గర ప్యాసింజర్లు అంతా సిద్ధపడుతున్నారు, వాళ్ళ వాళ్ళ బ్యాగులు తీసుకుని.
అది నేను ప్రింట్అవుట్ తెచ్చుకున్నాను. నేను ప్రింట్అవుట్ తీయాలి.
ఇది ఇది మనకి బ్రిడ్జి, ఇది వచ్చి దగ్గరగా మన తలుపుకి దగ్గరగా అతుక్కుంటుంది.
నాకంతా.
అందులోంచి బయటకు వచ్చేద్దాం. అలాగా బయలుదేరి ముందుకు వెళ్తున్నాం. లోపల రోడ్డు. ఈ బస్సులో ప్యాసింజర్లని ఫ్లైట్ దగ్గర తీసుకెళ్ళి దింపుతారు. మన ఎయిర్పోర్ట్ కూడా చాలా బాగుంటుంది. బెంగళూరు ఎయిర్పోర్ట్ చాలా అందంగా ఉంటుంది. వీడియోలో చూసి కానీ మీరు కనుక చూస్తే ఏదో ఫారిన్ వెళ్ళారని అనుకుంటారు, అంత గొప్పగా ఉంటుంది. చూడండి, అందరూ ఫ్లైట్కి వెళ్ళడానికి వీలుగా కూర్చుని ఉన్నారు. మనం వెళ్ళి ఇంక బ్యాగీలు అవి తీసుకోవాలన్నమాట. బ్యాగులు వస్తున్నాయి, తీసుకుని ఇంక మనం మెల్లిగా బయలుదేరడమే, ఏ ఇబ్బంది లేకుండా. Okay, bye bye. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అలాగే దీంట్లో ఉండే మంచి చెడులన్నింటినీ కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్. ఈ వీడియో అయిన తర్వాత నేను పది గంటలకు బెంగళూరులో దిగాను. ఒంటి గంటకి అహ్మదాబాద్లో ఒక ఫ్లైట్ క్రాష్ అయింది. కింద పడి చాలా రెండు వందల నలభై మంది ప్రాణాలు పోయాయట. పాపం వాళ్ళందరికీ కూడా నా యొక్క ప్రగాఢ సంతాపం. అలాగే మీరు కూడా మీరందరూ సంతాపాన్ని తెలియజేస్తారని చెప్పేసి అని ఆశిస్తున్నాను. జై హింద్.